శబరి నేర్పే జీవిత పాఠం పట్టుదల. శబరి అనగానే రామాయణంలో కనిపించే ఓ భక్తురాలు గుర్తుకు వస్తుంది. ఒక గిరిజన నేపథ్యంలో పుట్టిన శబరి మాతంగముని ఆశ్రమంలో పెరిగింది. అక్కడి ఋషుల మాటలు వింటూ పెరిగింది. తన మనసంతా భక్తితో నిండిపోయింది. ఇహపరాలను విడిచి ముక్తి మార్గమే మేలని నిశ్చయించుకుంది. ఇలాంటి సమయంలోనే విష్ణుమూర్తి శ్రీరాముని రూపంలో అవతరించిన విషయాన్ని తెలుసుకుంది శబరి. ఆయన ఎప్పటికైనా తాను ఉండే వైపు రాకపోతాడా అని 1000 కళ్ళతో ఎదురు చూడడం మొదలుపెట్టింది. కాలం గడుస్తోంది. నడి వయస్సులో ఉన్న శబరి వృద్ధాప్యంతో బలహీనపడిపోయింది. చూపు మసకబారింది. కానీ రాముడు వస్తాడనే ఆశ మాత్రం వీడలేదు. ఆ రఘుకులుడు తనను అనుగ్రహిస్తాడనే నమ్మకంతోనే రోజులు గడిపింది. రాముడు అటువైపుగా వస్తాడని శబరికి చెబుతూ మాతంగముని కూడా దేహం చాలించారు. మాతంగుడు దూరమైనా సరే ఎప్పటికైనా రాముడు అటు వస్తాడనే కోరికతో రోజు ఆ ఆశ్రమాన్ని శుభ్రం చేసి పూలతో అలంకరించి పండ్లు సేకరించి ఉండేది. ఇలా కూడా సంవత్సరాలు గడిచిపోయాయి. శబరి నడుము వంగిపోయింది. అయినా శబరి దినచర్యలో మార్పు రాలేదు. శబరి గురించి తెలుసుకున్న రాముడు తనను కరుణించేందుకు ఆశ్రమానికి రానే వచ్చాడు. తనకు చూపు లేకపోవడంతో ఆ అవతారమూర్తిని తడుముతూ ఆయనే రాముడని గ్రహించింది శబరి. ఆయన కోసం ఉంచిన రేగుపళ్లను కొరికి చూసి మరీ మేలుపళ్లను అందించింది. ఈ చర్యకు లక్ష్మణుడు ఆగ్రహించాడని, అది శబరి నిర్మల భక్తికి తార్కాణం అంటూ రాముడు వివరించాడని కొన్ని రామాయణాల్లో కనిపిస్తుంది. మొత్తానికి శబరి జీవితకాల వాంఛ నెరవేరింది. తను కోరుకున్న రాముడిని నేరుగా సేవించుకుంది. ఆయన నుంచి నేరుగా మోక్షాన్ని అందుకుంది. ఇంతకంటే భాగ్యం ఏముంటుంది? మాఘబహుళ సప్తమి రోజు శబరి జయంతిగా భావిస్తూ ఉంటారు. ఉత్తరాదిలోని కొన్ని ప్రాంతాల్లో ఈరోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి. శబరి గొప్పగా భావించే వంశంలో పుట్టింది కాదు. తనేమీ వేదాంత గ్రంథాలు వల్లవేయలేదు. అయినా దేవుడు తనని వెతుక్కుంటూ సతీ సమేతంగా కాలినడకన వచ్చాడు. కారణం ఆమె భక్తి. శబరి జీవితం కేవలం భక్తులకు మాత్రమే ఉన్నతం కాదు, జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నప్పుడు దాని గురించే ఆలోచిస్తూ, అది వస్తుందనే నమ్మకంతో గడుపుతూ, అందుకు అనుగుణంగా జీవించినప్పుడు విజయం సాధ్యమవుతుంది. శబరి పట్టుకు మెచ్చి రాముడే తన చెంతకు వచ్చాడు. దాని ముందు మన రోజువారీ లక్ష్యాలెంత?